జుక్కల్ నియోజకవర్గం అభివృద్ధి దిశగా వేగంగా ముందుకెళ్తోందని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలను గెలుచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తుందని మద్నూర్ మండల కాంగ్రెస్ నాయకులు తెలిపారు. మద్నూర్ మండలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు దారా సాయిలు, ఆలయ చైర్మన్ రామ్ పటేల్ మాట్లాడుతూ తమ పార్టీలో ఎలాంటి వర్గభేదాలు లేవని, ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు సమన్వయంతోనే అభివృద్ధి పనులు జోరుగా సాగుతున్నాయని స్పష్టం చేశారు. కొన్ని పత్రికల్లో ప్రచురితమైన ఎమ్మెల్యేతో విభేదాలు అనే వార్తలను తీవ్రంగా ఖండిస్తూ మేమందరం ఐక్యతతో పార్టీ బలపరిచేందుకు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల విజయం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నామని తెలిపారు. అభివృద్ధి పనుల వివరాలు చెబుతూ మద్నూర్ మండలంలో ఇంటిగ్రేటెడ్ పాఠశాల, కేంద్రీయ విద్యాలయం ప్రాజెక్టు, బిచ్కుంద మండలంలో ఆధునిక టెక్నాలజీతో ఐటీఐ కాలేజీ, కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ వంటి పనులు, కార్యక్రమాలు ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు కృషితోనే సాధ్యమయ్యాయని పేర్కొన్నారు. ఇలాంటి అభివృద్ధి పనులు జరుగుతుండగా సమన్వయ లోపం అంటూ ఆరోపించడం తగదని వారు వ్యాఖ్యానించారు. పార్టీ అభ్యర్థుల విజయం కోసం కట్టుబడి ఉన్నామని, కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలను గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సీను పటేల్, గంగాధర్, హనుమన్లు స్వామి, విఠల్, గురూజీ, రమేష్ బటనల్వార్, హనుమంతు, దేవిదాస్, సంతోష్ పటేల్ యాదవ్, మనోహర్ దేశాయ్ తదితరులు ఉన్నారు.
జరిగింది. చెప్పాను సార్, ఇట్లా ఇట్లా ఉన్నది సమస్య, ఏదైనా సమస్య మీరు తీసుకురండి అధ్యక్ష, నేను దాన్ని పరిష్కారం చేస్తాను ఎమ్మెల్యే గారు చెప్పారు. అదే విషయాన్ని మీ కార్యకర్తలకు నాయకులు అందరూ చెప్తున్నా, మీరు ఏది బాధపడాల్సిన అవసరం లేదు. ఎంత జటిలమైన సమస్య ఉన్నప్పటికీ దాన్ని పరిష్కారం చేసుకుందాం. కలిసిమెలిసి మనం పనిచేసి మనం మన స్థానిక ఎన్నికల్లో అన్ని పదవులు మనం గెలుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన మీద బాధ్యత ఉన్నది. మన మండలం ఉన్న ఒక పదిహేను మంది మనం పెద్ద నాయకులము. మనము నారాజు కాకుండా కార్యకర్తలు ఎంకరేజ్ చేస్తూ మనం మన స్థానిక సంస్థలు మనం గెలుచుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. మన మీద ఆ బాధ్యత ఉన్నది, ఎమ్మెల్యే మీద కాదు అక్కడ బాధ్యత. ఎమ్మెల్యే సార్ మనకి ఏం చెప్పారంటే మీ మీదే బాధ్యత ఉన్నది, మీ మండలం మీరే గెలుచుకోవాలని మనకు చెప్పడం జరిగింది. మన అదే బాధ్యతగా మన ఆ బాధ్యతని స్వీకరించి స్థానిక ఎన్నికల్లో మనం అన్ని స్థానాలను గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుతూ.
ఆంధ్రజ్యోతి పత్రికలో చైర్మన్ ఎమ్మెల్యే పట్టిసీమకు వచ్చిండు, ఏదో ప్రచురణ అయింది కదా, దాని మీద నేను వివరణ ఇస్తా. నాకు ఎమ్మెల్యేకు ఏం గొడవ లేదు. నేను నా వ్యక్తిగత నా హెల్త్, మెంటల్ టెన్షన్, అందుకోసమే నేను రాజీనామాకు సిద్ధమైన. ఒకటి వాస్తవం, రాజీనామాకు సిద్ధమైన. టెంపుల్లా కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి. ఆ అవకతవకలు మరి నాకు నచ్చక నేను దానికి సిద్ధపడ్డా తప్ప నా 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 వాల్యూ నాకు ఇచ్చిండు. నా నాకు నా ఎమ్మెల్యేకి పడకపోతే నాకు చైర్మన్ ఎందుకు ఇస్తాడు?
ఎందుకు ఇస్తాడు? నేను మా ఊళ్ళో అన్నిటికన్నా ఎక్కువ ఇల్లు ఇచ్చుకున్నా, అన్నిటికున్న పెన్షన్ తెచ్చుకున్నా, నాకు ఎమ్మెల్యే పడదని పెట్టినాడు. ఇది తప్పు, ఇది మానుకోవాలి. మీరు వివరణ అడగండి నాకు, మీరు వివరణ అడగండి. పటేల్ ఎందుకు రాజీనామా చేస్తున్నావు అని నాకు అడగండి కదా. అడిగి నాకు మీరు పేపర్లు వేయండి కదా. ఉట్టినే రామ్ పటేల్ది ఎమ్మెల్యే పడకొచ్చింది, రామ్ పటేల్ది శీను పటేల్ పడకొచ్చింది, ఏంటి రాజు? మీరు వివరణ అడగండి, నేను చెప్తావు కదా. నేను ఏ రోజు కూడా చెప్పలేదు. ఆ రోజు కూడా మీరు చెప్పిన ఎమ్మెల్యే గురించి ఒకటి చెప్పినా, మీ ప్రెస్లో వచ్చింది మీరు చెప్పినా ఎమ్మెల్యే గురించి ఒకటే మాట్లాడి నేను. నేను నా వ్యక్తిగతంగా ఆరోగ్యం బాగాలేదు, ఈ మెంటల్ టెన్షన్ నాకు నాకైతే.